నన్ను మెరగానండి పున్ను మెరగానండి అయ్యో అరిజులో పోసేను అగ్నే నరగాను మహాప్రభు. నువ్వు ఎక్కడ లేచిపో.
ఎదుగుతా ఉన్నాడా నా తల్లి.
తోటలో దోమ తోలమన్నావా? మిరప తోటలో నీళ్ళెట్ట వస్తావా? ఓరి పాపం, నువ్వేం పెద్ద కొడుకు ఎక్కడ హెత్తలేసి ఏమన్నా బాబయ్యా?
ఒరే బాబు కాపన్నా, మన కొత్త కూడా ఎన్ని రోజులైంది గోపన్న?
హాయ్, మన మన
మన అంటే కాదు, ఇక్కడ చెప్పినా సరే అవుతుంది.
మన కొత్త అనుకోని అంటే బాబయ్య 3 నెలల 15 రోజులు అయిందండి బాబయ్య.
ఒక రోజు కాకుండా ఒక రోజు ఏం చేసావు?
ఏమైంది ఏమైంది?
పాలు ఎక్కడే అని ఇదేమో ఆవండి, ఇదేమో దూడండి. మరి ఆవిడచుకుని దూడ కూర్చుకోవా?
ఆ విడిచికోవడమే దూడ గుడుచుకోవడమే బాబు గోపన్న.
యా ఇక్కడ ఆవిడ కట్టాను. మరి ఈ ఆవిడచుకుని తిన్నగా దూడ దగ్గరికి వచ్చేస్తే దూడ ఏం చేస్తుంది?
పాలు తాగేస్తుంది.
మరి అయ్యో ఆవిడచుకుని దూడ కూర్చుకోవడం అంటే
ఓ ఏంటి రాజు గారు, ఆ విడుచుకుని దూడ గుడుచుకోవట్లేదు, దూడ ఇడుచుకుని ఆవు గుడుచుకోవట్లేదు కానీ.
ఎంత సాకరవాడే కొలనా బాయ్. ఓ అమలారా కొత్త బోధలోనే బంధించుతాడు. అది అమలారా రాగి గోదలతోటి రాకల్లా కాటు. ఆవిడ దగ్గర సచ్చిరా ఉంది అది
నారాయణ
నాయనా అయ్యా రాగి గోదలతోటి రాకల్లా కట్టు. అయ్యో పక్కలే తేడామో తల్లో. ఆ తల మీద వస్త్రాల దిండు పెట్టాడు, దిండు పెట్టాడు. అమ్మా గొర్రెట్టి గోపన్న నిద్రపోతాడు, అమ్మ నిద్రపోతాడు. అయితే నాయన పై మీద వస్త్రాలు తీసి తల మీద వస్త్రాలు తీసి గొర్రెట్టి గోపన్న అలా యావు పక్కన ప్రబలిస్తామనంట. అలా ఉండగా శేషాద్రి కొండలో మహావిష్ణు ఆకలికి దేవుడు, దాహానికి భగవంతుడు, మహావిష్ణుకు పాలివ్వాలి, స్వాములు వారు ఆకలి తీర్చాలి. అలాగనే బ్రహ్మ కళ్యాణి నాయన శేషాద్రి కొండలకు వెళ్తుందో. అమ్మా రాగే తెలుసురండి రాలాగోటిందో ఆ దేవుకు అక్కడ ఓడగోటిందా. అమ్మా శాస్త్రి కొండలకు ఆ వెళ్ళినాదో ఒరే పొట్టు చుట్టి రావో ముమ్మారు తిరిగో పాలిచోదన్నా. అలా పుట్ట చుట్టూ రాము పుట్టలో ఉన్న గలరా బల్లాడా అదిగో రావురే దొరా ఓయమ్మా ఎదుగుతా ఉన్నాడా నా తల్లి ఎదుగుతా ఉన్నాడా.
ఎలాగ ఇచ్చేస్తున్నాను వాటిది. ఆ పుట్టలో ఉండి నల్లగా ఉండి నామాలకి పాలన్నీ తాగేస్తున్నావు ఎవడెవరా నువ్వు? అదిగో పాలన్నీ తాగేస్తా నేను భగవంతుడు అంటే నువ్వు ఇలాగ వస్తావు నన్ను అలా రమ్మంటావా? ఇంకా కళ్ళు పోతాం లేదు ఏమి లేదు. నేను పంచి బిగించానంటే పంచి ఊడిపోవాల్సింది అయిపోయింది.
నాయన ఏం చక్కెర వాడు ఇయ్యాలో ఇయ్యాల బండపై కొట్టాలి ఇయ్యాలో నూరుతల్లాడే ఇయ్యాల ఇయ్యాలో నూరెడ కొట్టాలి ఇయ్యాలో తిప్పు కొట్టాడే ఇయ్యాలో.
ఏమండి బాబయ్యా మహాప్రభు నువ్వు ఇక్కడ యావను బాబయ్య మహాప్రభు నేనన్ని మెరగానండి పుండు మెరగానండి అయ్యో అరిజలో పోసేను అగ్నే నరగాను. హై హై భలే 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 భలే. అయ్యో పాలు తేలేదానే రాజుగారే నానా అమ్మో రాజుగారే నాను దండించినారయ్యా.
అవుతండి గుళ్ళో బ్రాహ్మలకు కూడా నీ మూడు మగ్గల కోల ముత్యాల కోల బండి తిరుపతి కోల నేనే తిప్పాలంటారండి బాబయ్య. అప్పుడు దాకా కళ్ళు లేని కొబ్బోతులాగి అడవ రాజ్యాలు ఎలుగుబండి అవుతారు తిరగమంటారండి బాబయ్య. దొరికిన వాళ్ళ పీకి తినే.
గోవిందా ఏడు కలవారగడు గోవిందో కలవారి గోపగంగో. అలాగైతే నాయన సాములు.